ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మండలంలోని ఇందుకూరుపేట ప్రభుత్వ వైద్యశాల నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి విచ్చేసి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా చివరి రోజు రెండోసారి ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమన్నారు. రక్తదాన శిబిరానికి మండలంలోని యువకులంతా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయింది మొదలుకొని అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందుకూరుపేట మండలం గవర్నమెంట్ హాస్పిటల్ నందు శ్రీ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో మరియు ఇందుకూరుపేట మండలం జన సైనికులు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి మండలంలోని పలు గ్రామాల నుంచి యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతోంది. ఇప్పటికే సుమారు ఇరవై మంది పైగా రక్తదానం చేయడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి కూడా ఆయన పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అభివృద్ధి పనుల్లో ముఖ్యంగా డోలే మాతలు ఆపించేసి వాళ్ళందరికీ రోడ్డు సౌకర్యం అయితేమి, కొణిదెల గ్రామానికి యాభై లక్షల విరాళాలు అయితేమి, పంచాయతీ నిధులు త్వరితగతిన విడుదల చేయడం అయితేమి, సర్పంచులకి చెక్ పవర్ ఇప్పించడంలో అయితేమి చాలా ముందుగా కూటమి ప్రభుత్వంలో ముందుగా ప్రతి పనిలో కూడా తనదంటూ తన సొంత శైలితో దూసుకెళ్తున్నారు. ఆయన్ని మేమందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన బర్త్డేని సాదాసీదాగా అందరిలాగా కటౌట్లు కట్టో పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయడం కాకుండా దీన్ని కూడా ప్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు తన వంతుగా ఎలా అయితే చేస్తున్నారో మేము కూడా ప్రజలకి మా వంతుగా జనసైనికులు అయితేమి, పవన్ కళ్యాణ్ యువత అయితేమి, చిరంజీవి అయితేమి, అందరూ యువత అయితేమి అందరం కూడా ఈ రక్తదాన శిబిరాలు గత సెప్టెంబర్ రెండు ముందు వారం రోజులు, సెప్టెంబర్ రెండు తర్వాత వారం రోజులు సేవా కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. మొక్కలు నాటడం అయితేమి, అన్నదానాలు అయితేమి, చీరల పంపిణీ అయితేమి, రక్తదానాలు అయితేమి, ఈరోజు మళ్ళీ మూడో విడతగా మేము రక్తదానం ఇందుకూరుపేటలో చేయడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆ భగవంతుడు అతనికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అన్నీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.